మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మోస్ట్ ఇంపార్టెంట్ విఐపీలు నా సబ్స్క్రైబర్లు ఇద్దరు వస్తున్నారని. ఇదిగోండి వీళ్ళిద్దరే, ఈ పిల్లలిద్దరే. కంగ్రాచులేషన్స్ ఆంటీ అంటూ ఇద్దరు చెరొక చాక్లెట్ తీసుకొచ్చి నాకు కంగ్రాట్స్ చెప్పారు. యూట్యూబ్ నుంచి వచ్చిన ప్రేమ నాకు ఇదంతా, నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. పిల్లల డాడీ వచ్చేసి మా సాయి వాళ్ళ హిందీ సార్ అన్నమాట. ఒక గవర్నమెంట్ టీచర్ అయ్యండి, ఇంత కూడా గర్వం లేదు ఆయనకి. ఏదో ఒక సొంత అన్న మాట్లాడినట్టే మాట్లాడుతున్నాడు మా సాయి తోటి. ఇట్లాంటి టీచర్లు ఉంటే ఏ తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్ కు పంపించుకుని ఉంటారు మీరే చెప్పండి. వాళ్ళ సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఫస్ట్ పేమెంట్ వచ్చింది సార్, మమ్మీ కేక్ కట్ చేస్తుంది తీసుకొచ్చి ఇంట్లో ఇస్తాను అన్నాడు మా సాయి. కానే కాదు, అది చాలా రాంగ్, నేనే వచ్చి మీ మమ్మీకి విషెస్ చెప్తా అన్నారు. మా సాయి ఎంత చింతముద్దో నాకు తెలుసు. అట్లాంటి మా సాయి తోటే ఆయన ఎంత ఫ్రీగా ఉన్నాడంటే నిజంగా ఆయన చాలా గొప్పతనం అయింది. మన దేవరకొండలో government Z P H S boys high school అంటే కళ్ళు మూసుకుని పిల్లలు పంపించవచ్చు. టీచర్లు మటుకు చాలా చక్కగా చెప్తున్నారు.